స్నేహితులారా, యేసునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం ఓ చాలా ముఖ్యమైన విషయం గురించి ఆలోచిద్దాం. అదేంటంటే కొత్త జీవితం. అసలు ఈ కొత్త జీవితం అంటే ఏంటి? ఈ ప్రయాణం ఎలా ఉంటుంది? రండి, ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. అయితే ఒక విషయం మనం మొదట్లోనే స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనం ఎంచుకునే ఈ కొత్త జీవితం ఎప్పుడూ హాయిగా, సౌకర్యంగా ఉంటుందని అనుకోకూడదు. అదసలు పూలపాంపు కానే కాదు. అది సౌకర్యం కాదు, మరేంటి? అదొక సమర్పణ. మన జీవితాన్ని ఒక గొప్ప ఉద్దేశానికి అంకితం చేయడమనమాట. చూడండి, ఈ ఒక్క ఆలోచనే మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది కదూ? సరే, మరి ఈ సమర్పణతో కూడిన జీవితమంటే అసలు ఏంటో కొంచెం లోతుగా చూద్దామా? సౌకర్యాన్ని కాదని చెప్పి నిబద్ధతను ఎందుకు ఎంచుకోవాలి? దాని వెనకున్న అసలు అర్థమేంటి? దీని అర్థం చేసుకోవడానికి మనకు బైబిల్లో మత్తయి సువార్త నుంచి ఒక అద్భుతమైన వాక్యం దొరుకుతుంది. ఏంటంటే, జీవానికి నడిపించే ద్వారం చిన్నది. ఇది ఎంత స్పష్టంగా చెప్తుందో చూడండి. ఈ దారి ఇరుకైనది, కష్టమైనది. అంటే ఇది తేలికైన దారి కాదు, కాని సరైన దారి. అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? మన ముందు ఎప్పుడూ రెండు దారులుంటాయి మన జీవిత ప్రయాణంలో. ఈ రెండింట్లో ఏదో ఒకటి ఎంచుకోవాల్సిందే. ఇంతకీ ఆ రెండు దారులేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, ఆ రెండు దారుల మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఓవైపు అందరూ నడిచే దారి, పాపులర్ దారి, చాలామందే వెళ్తున్నారు కదా, ఇదే కరెక్ట్ అనుకుంటాం. మరోవైపు సరైన దారి, జీవానికి నడిపించే ఆ ఇరుకైన ద్వారం. ఇక్కడ మన ఎంపిక అనేది పాపులారిటీకి సంబంధించిన విషయం కాదు, సత్యానికి సంబంధించింది. మన జీవితం అసలైన మలుపు తీసుకునేది ఇక్కడే. అయితే ఈ సరైన దారిలో, తక్కువ మంది నడిచే దారిలో వెళ్లాలంటే ఒక పెద్ద భయం మనల్ని వెంటాడుతుంది. ఒక సవాలెదురవుతుంది. అదేంటో తెలుసా? ఒంటరితనం. ఆ భయమనే భ్రమ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే, క్రీస్తును వెంబడించడమంటే ఒంటరిగా నడవడమని. అందరూ వెళ్తున్న దారిని కాదని మనం వేరే దారిలో వెళ్తే ఎక్కడ ఒంటరి అయిపోతామో అని అనిపిస్తుంది. ఇది చాలా సహజమైన ఫీలింగ్. కానీ ఒక్క క్షణం ఆగి మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. నిజంగా ఈ ప్రయాణంలో సత్యం ఇదేనా? మనం ఒంటరేనా? లేకపోతే ఈ భయం వెనుక మనకు తెలియని ఓ గొప్ప ఓదార్పు ఏమైనా దాగి ఉందా? ఆ ఓదార్పు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఒంటరితనం అనే భయానికి సమాధానం ఏంటో, ఈ ప్రయాణంలో మనకు అసలైన తోడు ఎవరో చూద్దాం. ఇక్కడే ఉంది అసలైన అద్భుతమైన సత్యం. ఈ ప్రయాణం అస్సలు అస్సలు ఒంటరిది కాదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే సాక్షాత్తు యేసే మనతో పాటు నడుస్తున్నాడు. మనం ఒంటరి అని ఫీలైన ప్రతిసారీ ఆయన మన పక్కనే ఉన్నాడనే ఈ ఒక్క నిజం చాలు మనకు కొండంత ధైర్యాన్నిస్తుంది.
ఈ సత్యం తెలిసాక ఇక ఒంటరితనమనే భ్రమకు చోటే లేదు. సరే, ఇప్పటిదాకా మనం తెలుసుకున్న ఈ విషయాల్ని మన జీవితాలకి అన్వయించుకునే సమయం వచ్చింది. ఈ విశ్లేషణను ఒక ఆహ్వానంతో, ఒక చిన్న ప్రార్థనతో ముగిద్దాం. ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. కేవలం విషయాలు తెలుసుకోవడం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. మరి ఈరోజు, ఈ క్షణం మనం నడుస్తున్న సులభమైన దారిని వదిలి ఆ సరియైన దారివైపు అడుగువేయడానికి సిద్ధంగా ఉన్నామా?
రండి, మనమందరం కలిసి మనసులో ఇలా ప్రార్థించుకుందాం. ప్రభువా, ఈ లోకం చూపించే తేలికైన దారి కాదు, జనాలు వెళ్లే దారి కాదు, నీవు చూపించే సత్యమైన దారిని ఎంచుకునే ధైర్యాన్ని, ఆ శక్తిని మాకు దయచేయండి. మీ అందర్నీ దేవుడు దీవించుగాక. ఆమేన్. ఈ మాటలు మిమ్మల్ని బలపరిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.